ఏపీ రాజకీయాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ విధంగా అడుగులు వేస్తున్నారు. కూటమి సర్కార్ అధికారంలోనికి వచ్చి 16 నెలలు పూర్తి కావడంతో ఇక ప్రజల్లోనికి వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యారు. అయితే కూటమి పార్టీలపైన ఒత్తిడి పెంచే వ్యూహాలకు పదును పెడుతున్నారు. మెడికల్ కాలేజీల అంశంపైన నిరసనలకు సిద్ధం అవుతున్నారు. అదే సమయంలో ఎమ్మెల్యేలు, ఎంపీలతో రాజీనామా చేయించాలి అన్నటువంటి ఆలోచన కూడా చేస్తున్నటువంటి సమాచారం. అయితే మెడికల్ కాలేజీల అంశంపైన నిరసన దీక్షలో తానే స్వయంగా పాల్గొనాలని కూడా ఆయన వ్యూహరచన చేసుకుంటున్నటువంటిది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో పూర్తి చేయాలని కూటమి సర్కారు ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా మేము వ్యతిరేకిస్తున్నాము అని ఆయన చెప్తున్నటువంటిది. తమ హయాంలో 17 మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చామని, 6 కాలేజీలను వివిధ దశల్లో పూర్తి చేశాము అని గుర్తు చేస్తున్నారు. అయితే మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే ఆలోచన తాము వ్యతిరేకిస్తున్నాము. ఇప్పుడు టెండర్లు పిలిచి ఎవరికి అప్పగించినా తాము అధికారంలోనికి వచ్చిన తర్వాత తిరిగి తీసుకుంటామని హెచ్చరించారు ఆయన. ప్రభుత్వం మాత్రం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటం లేదని, పీపీపీ విధానంలో 2028 నాటికి పూర్తి చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం 4 మెడికల్ కాలేజీల నిర్వహణ పైన నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో ఇప్పుడు జగన్ ఈ అంశంపైన పోరాటానికి సిద్ధమవుతున్నారు. అటు అసెంబ్లీకి ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంతో అనర్హత అంశంపైన అధికార పార్టీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యల విషయంలోనూ జగన్ సీరియస్గా ఉన్నారు. అనర్హత వేటుకు సిద్ధమైతే ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలతోనూ రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. ఈ నెల 24న జరిగే పార్టీ ముఖ్య నేతల సమావేశంలో ఈ అంశంపైన చర్చించి నిర్ణయం తీసుకునున్నారు. రాజీనామాలు చివరి అస్త్రంగా ఉండాలని ఇప్పుడు మెడికల్ కాలేజీల వ్యవహారంలో రాష్ట్ర స్థాయిలో అనేక పార్టీలు అలాగే వామపక్షాలతో కూడి ప్రయత్నం చేసి దాని నిర్ణయాన్ని ఆపించాలనేటటువంటి విధంగా ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి సీరియస్గా తీసుకున్నటువంటిది. అయితే చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.